అందరికీ తయామావాస్య శుభాకాంక్షలు. గత 48 సంవత్సరాల నుంచి ఈ మహాయజ్ఞంలాగా మహా అన్నదానం కార్యక్రమాన్ని నల్లముత్యాల వెంకటేశ్వర్లు, నల్లముత్యాల మునిమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వారు 2003లో మరణించారు. ఆ తదుపరి కార్యక్రమాన్ని వారి కుమారులు నల్లముత్యాల బ్రదర్స్ నల్లముత్యాల నారాయణ, నల్లముత్యాల నరసింహ, నల్లముత్యాల శ్రీనివాసులు వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. సుమారు 800 మందికి ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదంగా కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం 48 సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఉన్నాం. యామాల చెట్టుబావి గత 48 సంవత్సరాల నుంచి అక్కడ పూజా కార్యక్రమాలు స్వీకరించి తదుపరి ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటారు.